Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
ఇక్కడ ఆపు.
ఏంటండి ఇక్కడ దిగారు?
మీరు వెళ్ళండి, నేను నడుచుకుంటూ వస్తాను.
నడిచి రావడం దేనికండి?
ఈ పల్లెటూరులో పంట పొలాలు, పిల్ల కాలువలు, ఎగిరే పిట్టలు, లేగదూడలు, గంతులు చూసి చాలా కాలమైంది. అవన్నీ చూసుకుంటూ వస్తాను, మీరు వెళ్ళండి. పల్లెకు పోదాం, పాఠాలు చెబుదాం, చెల్లో చెల్లో. ఆహా, ఏం ప్రకృతి, ఏం ప్రకృతి, ఏం గాలి. పచ్చని చెట్టులు, గుంపులు గుంపులు పిల్ల కాలువలు.
ఒరేయ్, ఎంతసేపని ఆ ఫుట్బాలే ఆడుతుంటారు? రండి, చక్కగా కూర్చొని ఒక గేమ్ ఆడుకుందాం రండి.
అరే ఆగరా నువ్వు, మేము కొంచెంసేపు ఆడుకొని వస్తాం.
నా జన్మభూమి ఎంత అందమైన దేశము.
ఎరా ఉన్నాడా పోయాడా?
ఎవడ్రా బాల్ తన్నింది?
నేనేనండి. గట్టి తగిలిందా అండి?
అదేమన్నా తగలకపోవడానికి టేబుల్ టెన్నిస్ బాలా? ఫుట్బాల్ తగిలింది. అయినా బుద్ధి తక్కువ ఎదవలారా, రోడ్డు పక్కన ఆటలేంట్రా ఫుట్బాల్?
సారీ అండి, చూసుకోలేదు.
సారీ అంటే సరిపోద్దా? నాది ఎక్సర్సైజ్ బాడీ కాబట్టి తట్టుకుంది. అదే ఏ పక్క ప్రాణం అయితే చచ్చేవాడు. Useless fellows.
పొరపాటు అయిపోయిందని చెప్తున్నాం కదండి.
చేసిందంతా చేసి సారీ అంటావేట్రా? అసలు మిమ్మల్ని కాదురా, మిమ్మల్ని కని రోడ్డు మీద వదిలేసిన మీ అమ్మని బాబుని అనాలి.
ఏయ్, మమ్మల్ని ఏమైనా అను, కానీ మా అమ్మ నాన్నల్ని ఏమైనా అన్నావో
ఏం చేస్తావురా?
ఏం చేస్తావా?
ఏం చేస్తారా?
ఏ ఏయ్, ఇప్పుడు అర్థమైందా మేమేంటో? మాతో పెట్టుకోకు, ఇలా అయిపోతావు. రండ్రా.
ఎరా ఈరిగా ఊళ్ళో విషయాలేంటి?
మన కుమ్మరీధిలో సుబ్బుగాడు ఉన్నాడు కదండి, ఆడ పిల్లం పక్కన వెంకటగారితో లేచిపోయిందండి.
మరి ఆ సుబ్బుగాడు వెంకటరావు వెజ్ చేసి చచ్చిపోతున్నాడా?
అయ్యి బాబాయ్, అంత కరెక్ట్గా ఎలా చెప్తారండి?
ఇలాంటి ఎన్ని చూడలేదురా. ఈడేవడరా నూతుల్లో మట్టి తీసి వాళ్ళు అన్నాడు. ఓసారి ఎలా వీలు.
ఇదిగో నిన్నే.
నన్నా?
నిన్నే మా ప్రెసిడెంట్ గారు పిలుస్తున్నారా?
ఏంటి పిలిచారు?
మా నూతులో మట్టి తీయాలయా, ఎప్పుడు తీస్తా?
నూతులో మట్టి తీయాలా?
అవును, లేకపోతే చెర్లో తీస్తా.
నేను దేంట్లోనూ తీను. అసలు నేను ఎవరో తెలుసా నీకు?
ఎవరో?
ఊరికి కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్.
హెడ్ మాస్టర్? హెడ్ ఉండి మాడుతున్నావు, మాకు హెడ్ లేదని మాడుతున్నావు. నువ్వు నీ అవతారం హెడ్లెస్ ఫెలో.
నేను చెప్పేది నిజం. బాల్ తగిలి గోతులో పడిపోయాను.
బాల్ తగిలి గోతులో పడ్డావా? అయితే బ్యాట్ తగిలితే గోదట్లో పడిపోతావు అనమాట.
I'm going to murders in train shape guard the compartment in the very next instrument, go to compartment in the next instrument, down from the compartment, what the remaining figure in the compartment, I will show you who am I.
ఏమండి, నిజంగా హెడ్ మాస్టర్ ఏమనండి?
కరెక్టేరా, నూతులో మట్టి తీసేవాడు అయితే ఇంత ఇంగ్లీష్ మాట్లాడు కదా. సారీ హెడ్ మాస్టర్, మీ అవతారం చూసి నూతుల్లో మట్టి తీసి ఎదవనుకున్నాను. వెళ్ళి కడుక్కోండి.
That's good.
ఈ కడుక్కున్న అలాగే ఉంటాడు.
సెలవుల తర్వాత స్కూల్కి రావాలంటే చాలా బాధగా ఉంటుందిరా.
మరంత బాధగా ఉంటే ఎందుకు వచ్చావు? పోనీ ఈ రోజుకి మానైపోయావా?
అది కూడా ట్రై చేశాను రా, కానీ మా నాన్న హోటల్లో ఉండమన్నాడు. దానికంటే స్కూలే బెటర్ అని బయలుదేరి ఇక్కడ వచ్చేసాను. కనీసం ఇక్కడ నిద్రపోవచ్చు కదా.
రే, ఈరోజు స్కూల్ కి కొత్త హెడ్ మాస్టర్ వచ్చాడంట.
ఆయన బాగా స్ట్రిక్ట్ అంట.
రే రండ్రా.
ఏంట్రా?
అటు చూడండి రా.
ఏంట్రా?
అదిగో.
ఎవర్రా ఈ కొత్త అమ్మాయి? భలేగుంది.
అవునరా, మిత్రవింద కంటే చాలా బాగుంది.
Ninth class room.
ఇదే, ఇదే, ఇదే.
Thanks.
కొత్తగా జాయిన్ అయ్యావా?
అవును.
నీ పేరేంటి?
గాయత్రి.
నా పేరు శ్రీను.
చంటి.
కిట్టు అని కృష్ణారావు.
ఓహో.
మీరు ఊరు కొత్తగా వచ్చారా?
అవును, మా నాన్నగారికి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయింది.
మీ నాన్నగారు ఏం చేస్తారు?
ఈ స్కూల్ కి కొత్తగా వచ్చిన head master.
Dear students, నా పేరు నారదముని. మీకు కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ని. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని బడికి పంపించేది బుద్ధిగా చదువుకోవడానికి. విద్య వల్ల వినయం, వినయం వల్ల వ్యక్తిత్వం, వ్యక్తిత్వం వల్ల ధర్మం, ధర్మం వల్ల ధనం, ధనం వల్ల సుఖం వరుసగా లభిస్తాయి. కాబట్టి బుద్ధిగా చదువుకోండి. కాదని అలర్ చేస్తే నేను మాట్లాడను, నా బెత్తం మాట్లాడుతుంది. అర్థమైందా?
రే, హెడ్ మాస్టర్ కనుక మనల్ని చూశాడనుకో మన తాట ఒలిచేస్తాడ్రా. స్కూల్ ఎక్కొట్టి బయటికి వెళ్ళిపోదామా?
రే, ఎన్ని రోజులని ఎక్కొడతాం, అంతదాకా రాని చూసుకుంటాం.
నమస్కారం సార్.
మీ దొంగ నమస్కారాలు నాకు అక్కర్లేదు. ఆ దేవుడు చాలా దయామయుడురా. మీ మీద పగ తీర్చుకోవడానికి ఎక్కడ దొరుకుతారా అని చూస్తుంటే సరిగ్గా ఎక్కడ దొరికారు.
సారీ సార్, మీరు హెడ్ మాస్టర్ అని తెలియక.
తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు కాలుద్ది, నీరు తడుపుద్ది. ఈ నారదముని అంతే. వెనక్కి తిరగండి రా.
సార్, ధర్మానికి ధర్మరాజులాగా న్యాయానికి నారదముని అని మాస్టర్ మాట్లాడుకుంటుంటే విన్నాం. మీరే మాకు న్యాయం చెప్పండి సార్.
అడగండిరా, చెప్తాను.
సార్, స్కూల్ బయట జరిగిన దానికి స్కూల్లో పగ తీర్చుకోవాలనుకోవడం న్యాయమా?
సార్, బయట చేసిన తప్పుకి హెడ్ మాస్టర్ గా ఇక్కడ శిక్షించాలనుకోవడం న్యాయమా? మీరే చెప్పండి.
నిజమే రోయ్, బయట చేసిన తప్పుకి ఇక్కడ శిక్షించను రా, ఇక్కడ చేసిన తప్పుకే ఇక్కడ శిక్షిస్తాను. మీరు ఏ క్లాసు?
Ninth class.
ఓహో మాస్టారు, మీరు నైన్త్ క్లాస్ కదా? వీళ్ళ ప్రోగ్రెస్ కార్డ్స్ ఉన్నాయా? ఇలా ఇవ్వండి ఒకసారి.
సార్, ఆవేదకు సార్ ఇప్పుడు.
ఇవ్వండి, ఇవ్వండి.
సార్, సార్.
వెళ్ళండి. రేయ్ రండి రా, రండి, కిందకి రండి. హాఫ్ ఇయర్లీలో మీ అందరికీ మార్కులు తక్కువ వచ్చినాయి, అందుకు మిమ్మల్ని కొడతాను. వెనక్కి తిరగండి.
సార్, మీరే మాకు ధర్మం చెప్పండి సార్.
ఇప్పుడే కదరా న్యాయం చెప్పాను.
అందుకే సార్ ధర్మం చెప్పంటున్నాను.
ఏం ధర్మమో అడగరా.
మీరు హెడ్ మాస్టర్ గా ఉన్నప్పుడు మాకు ఎగ్జామ్ పెట్టారా?
పెట్టలేదు.
లేదు కదా. మరి మీరు పెట్టిన ఎగ్జామ్ కి మీరు పనిష్మెంట్ ఇవ్వడం ఏం ధర్మం సార్?
కరెక్టే.
కరెక్టే అంట.
అయితే ఒక పని చేద్దాం, నేనే మీకు రేపు ఇంగ్లీష్ లో ఎగ్జామ్ పెట్టి అప్పుడు మిమ్మల్ని కొడతాను. ఎలా ఉంది ఐడియా?
సార్, ఆ ఇంగ్లీష్ కాస్త తెలుగులో పెడితే.
Shut up! English తెలుగులో ఎలా పెడతారా ఎదవా? ఇంగ్లీష్ లోనే పెడతారు. సబ్జెక్ట్ ఏంటో తెలుసా?
ఏంటి sir?
Banish of child labour. Banish of child లేబరే. ఏ రాదా మీకు? రాదని నాకు తెలుసురా, అందుకే అది పెడుతున్నాను రా.
వెళ్ళండి రా, వెళ్ళండి. వేదవల్లారా ఏదవల్లారని.
అబాబాబాబా, చదవలేక చచ్చిపోతున్నాం అబ్బా. అమ్మా, చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టు.
మీ నాన్న ఏడేడి బజ్జీలు ఎత్తనాడు, ఎల్లి తినిపో.
అబ్బాబాబా, ఎప్పుడు చూసినా నాన్న వేసే బజ్జీలు, నువ్వు వేసే అట్లు తప్ప వేరేం పెట్టవా నాకు?
అయ్యో మర్చిపోయానురా, రమణ తేలు పంచిపెట్టిన సారుంది, ఎల్లి తినిపో.
ఇంత లేటుగానే చెప్పేది. హా, ఇక్కడ ఉందా? అరే పంచదార చిలక, పంచదార చిలక.
నొప్పి నొప్పి గుండెంత నొప్పి గిల్లి గిల్లి గిచ్చేస్తది.
గాజులు ఎంచుకుంటున్నావా అమ్మా?
అవునరా.
ఈ గాజులు భలే ఉన్నాయే.
రబ్బర్ గాజులు.
రబ్బర్ గాజులా?
రబ్బరు గాజులు రబ్బరు గాజులు రబ్బరు గాజులు తెచ్చానే, రిబ్బన్ పువ్వులు రిబ్బన్ పువ్వులు రిబ్బన్ పువ్వులు తెచ్చానే, రబ్బరు గాజులు రబ్బరు గాజులు రబ్బరు గాజులు తెచ్చానే, రిబ్బన్ పువ్వులు రిబ్బన్ పువ్వులు రిబ్బన్ పువ్వులు తెచ్చానే, అమ్మని అబ్బని అత్తలి బొమ్మని అత్తరిని దరికొచ్చానే, నువ్వంటే పాడి పాడి నువ్వంటే పాడి పాడి నువ్వంటే పాడి పాడి చేస్తానే, నీవంటే పాడి పాడి వస్తానే, నువ్వంటే పాడి పాడి చేస్తానే, నీవంటే పాడి పాడి వస్తానే.
అమ్మా అమ్మా.
ఏంటన్నా?
నాకు నాకు ఆ బూడిద గుమ్మడికాయ కావాలమ్మా.
నీకు బూడిద గుమ్మడికాయ? అది నీకెందుకురా?
నాకంటే నాకు కాదు, మా స్కూల్ కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ గారికి.
సరే కోసుకెళ్ళు.
Thanks అమ్మా.
ములక్కాళ్ళ కోస్తున్నావు దేనికిరా?
ఇవ్వడానికి.
ఎవరికి?
కొత్తగా వచ్చిన మా హెడ్ మాస్టర్ కి.
ఏంటి నాన్న కరణ్ చెక్కుతున్నావు?
పగ తీర్చుకోవడానికి.
పగ? ఎవరి మీద?
నాలుగు పిల్ల పిశాచాల మీద.
పిల్ల పిశాచాల?
అవును, పిల్ల దెయ్యాలు, పిల్ల భూతాలు కూడాను.
మాస్టర్ గారు.
ఏంట్రా అది?
బూడిద గుమ్మడికాయ సార్.
నేను గాడిద గుడ్డ అనుకున్నాను రా, ఎందుకు తెచ్చావు?
ఎందుకంటారేంటి సార్, దీంతో వడియాలు పెట్టుకోవచ్చు, హల్వా చేసుకోవచ్చు, అదిగో దానిలా గుమ్మ ముందు దిష్టి తగలకుండా కట్టుకోవచ్చు.
ఇంకాపు, బూడిద గుమ్మడికాయ దాని ఉపయోగాలు ఏంటి అని అడగలేదు నేను, ఎందుకు తెచ్చావు?
అదే సార్ మీకు ఇద్దామని.
ఏంటి లంచమా?
కాదు సార్, బహుమానం.
బహుమానాలు ఇవ్వటం తీసుకోవడం నాకు అలవాట్లేదు. అసలు బూడిద గుమ్మడికాయ అంటే నాకు చిరాకు.
అందుకే నేను ములకాయలు తెచ్చాను సార్.
తెమ్మని నేను అడిగానా?
అంటే మా ఇంట్లో ఉన్నాయి, మీకు ఇద్దామని.
మీ ఇంట్లో ఎనపెట్టుందా?
ఉంది సార్.
అది పట్రా.
ఇనపెట్ట?
ఏ మీ ఇంట్లో ఉన్నాయని ములక్కాళ్ళు తెచ్చినోడు ఎనపెడతాలేవా? యాదవ్వా రేయ్, ములక్కాళ్ళకి పొట్లకాయలకి పడిపోయే క్యారెక్టర్ కాదురా నాది. యాదవ్వా ఈడొకడు.
Good morning sir.
Good morning.
ఇదిగోండి సార్, తీసుకోండి.
తీసుకోండి రా. మీ కళ్ళకి నేను ఎలా కనబడుతున్నాను రా? కూరగాయలు ఇచ్చి బురుడి చేద్దాం అనుకుంటున్నారా? పో.
అది కాదు సార్,
మీ పెరట్లో పండినా సరే, మీ చేలో పండినా సరే, మీ తోటలో పండినా సరే నేను తీసుకొని పో.
నేను చెప్పేది వినండి సార్. ఇవి
వినను. చెప్పే అలవాటు తప్ప వినే అలవాటు లేదు నాకు. వెళ్ళో.
వెళ్ళిపోనా?
తప్పకుండా.
ఒట్టు.
ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్పే అలవాటు లేదు నాకు. తీసుకో.
ఓకే, మీ ఇష్టం. బాయ్. Okay okay.
నాగుబాబుని బుట్టలో పెట్టచ్చేమో గానీ ఈ నారదముని ఎవరు బుట్టలో పెట్టలేరు తెలుసా?
అమ్మా
అమ్మా గాయత్రి, కొంచెం మంచినీళ్ళు తీసుకురామ్మా.
సరేనమ్మా.
ఏమండి, నేను పంపించిన కూరగాయలు లోపల పెట్టించారా?
కూరగాయలు ఏంటే కూరగాయలు?
అదేనండి, నేను కూరగాయలు కొనుక్కొని వస్తుంటే దారిలో మీ స్కూల్ కుర్రాడు కనిపించాడు. నేను గుడికి వెళ్ళి రావచ్చు కదా అని ఆ రెండు సంచులు వాడి చేతికిచ్చి పంపించాను. ఏ తేలేదా?
ఏంటా బండోడికా?
అవును.
అంటే ఆ సంచిలో కూరగాయలు నువ్వు పంపించావా?
అవునండి.
ఇలాగే నేను లేచేదాకా లేపండి.
గుడ్ షాట్ రా. నువ్వు రోజు ఇలాగే ప్రాక్టీస్ చేసి గోపిచంద్ అంతటి వాడు అయిపోవాలి.
ఫుట్బాల్ ఆడితే గోపీచంద్ అంత సినీ హీరో ఎందుకు అవుతాడు?
ఓ ముద్దు, నీకు ఎంతసేపు సినిమాలు కాలే. నేను చెప్పేది సినిమా హీరో గోపీచంద్ గురించి కాదు, పుల్లెల గోపీచంద్ గురించి.
అయినా గోపీచంద్ బ్యాడ్మింటన్ ప్లేయర్ కదా నాన్న.
<laughs> కావచ్చురా, కానీ ప్లేయర్గా అర్జున్ అవార్డు, గురువుగా ద్రోణాచార్య అవార్డు తీసుకున్న ఏకైక ప్లేయర్ రా. అలాంటి వాడు మన తెలుగువాడు అయినందుకు మనం గర్వపడాలి. తన బ్యాడ్మింటన్లో ఎంత గొప్ప ప్లేయరో నువ్వు ఫుట్బాల్ అంత గొప్ప ప్లేయరు కావాలరా.
కావాలంటే ముందు వీడు నేర్చుకోవాలి కదండి.
నేర్పిస్తానే, వచ్చే సమ్మర్ హాలిడేస్ లో మంచి కోచ్ని పెట్టి నేర్పిస్తాను.
ఏ ఆటకైనా కోచ్ ఇంపార్టెంట్ కదా నాన్న.
అవునరా, ఉత్తరం ఎంత బాగా రాసినా అడ్రస్ సరిగ్గా రాయలేదనుకో అది గమ్యస్థానానికి ఎలా చేరదో, అలాగే నీకు ఆట ఎంత బాగా వచ్చినా సరైన కోచ్ చేయి పడలేదనుకో నువ్వు అనుకున్న గోల్ రీచ్ కాలు.
అలా అయితే నన్ను ట్రైన్ చేసే కోచ్ ఎక్కడున్నారో?
బాబు. నా పేరు బాబు కాదు, ఈరబాబు.
అలాగా, ఈ ఊరు ప్రెసిడెంట్ గారిని కలవాలి.
మా ప్రెసిడెంట్ గారి దగ్గరగా రండి రండి తీసుకెళ్తా. ఆయన మా ప్రెసిడెంట్ గారు. ఏంటే ఈయన మన ఊరు కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్, మిమ్మల్ని కలవడానికి వచ్చారు.
నమస్కారం అండి.
నమస్తే, మీ పేరు?
నా పేరు రాము అండి.
పర్సనాలిటీ చూసి భీముడేమో అనుకున్నాను. సరదాగా నన్ను ఏమనుకోకండి. లగేజ్ వేసుకుని ఇలా బయలుదేరారంటే పంచాయతీ ఆఫీసులో ఉందానా?
అబ్బాయి కాదండి, ఇల్లు వెతుక్కుంటాను.
ఓహో, మీకు అవసరం లేదులేండి, నా ఇంట్లో ఉంది కానీ పదండి.
రే కిట్టు, నాకు ఐస్ ఇప్పించరా.
ఇదిగో ఇదిగో ఐస్ ఇవ్వు.
రే మీరందరూ వెళ్ళండి, నేను ఇప్పుడు వచ్చేస్తా. ఇదిగో నాకు రెండు ఐస్లు ఇవ్వు, ఒకటి మ్యాంగో ఇంకటి ఆరెంజ్. రే ఇప్పుడే కనిపించాను. Sir good morning sir.
Good morning రా. నా కూరగాయలు ఏం చేసావురా?
అమ్మేశాను సార్.
ఆ డబ్బులు ఏం చేసావురా?
వాటితోనే ఇవి కొనుక్కు తింటున్నా.
తింటావురా, బాగా తిను, తర్వాత దెబ్బలు తినాలి కదా.
ఎందుకు సార్?
ఇవాళ ఇంగ్లీష్ టెస్ట్ పెడుతున్నాను కదా.
సార్ మర్చిపోయాను సార్. సార్ ఇది ఒరేయ్, మీరు టెస్టింగ్ చదివారా?
చదవలేదురా.
చదవలేదురా.
మరి నువ్వు?
నేను చదివానుగా.
అమ్మయ్యా, అయితే మనం నలుగురు చదివినట్టేరా.
అదెలా?
చెప్తా వంగు.
నిన్నేం చెప్పాను? చదువుకురమ్మని చెప్పానా లేదా?
చెప్పారు సార్.
చెప్పానా లేదా? చెప్పానా లేదా?
కొట్టొద్దు సార్, ప్లీజ్ సార్, కొట్టొద్దు సార్.
చెప్పానా లేదా? చెప్పానా లేదా?
ఏ ఏంటి సారా కొట్టడం?
సరిగ్గా చదవట్లేదు సార్.
సరిగ్గా చదవకపోతే తల మీద కొడతారా? తల మీద కొడితే బ్రెయిన్ డ్యామేజ్ అయిపోద్ది. దెబ్బ కనిపించని చోట కొట్టాలి. రేయ్ వెనక్కి తరగరా.
సార్ కొట్టొద్దు సార్, కొట్టొద్దు సార్. సార్ అంత దారుణంగా కొడుతున్నాడు ఏంట్రా?
గట్టి కొడుతున్నారా?
రేయ్, మీ అందరికీ ఎగ్జామ్ క్లాస్ రూమ్లో పెట్టొచ్చు, కానీ అక్కడ మీకు ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు. అందుకే అవుట్డోర్లో పెట్టాను. కూర్చోండి.
సార్ పక్క పక్కన కూర్చోచ్చా సార్?
షడాప్. ఇలా చూసి అలా చూసి కాపీ కొట్టేద్దామనా? ఒకరి వెనకాల ఒకడు కూర్చోండి. ఎవరు తల తిప్పినా నాకు తెలుస్తుంది. కూర్చోండి.
మాకు కావాల్సింది అది.
కూర్చో. ఇప్పుడు రాయండి. రాయ్, వెనక్కి తిరుగుతారండి. రాయ్. నారదమునంటే ఏంటో చూపిస్తాను రా. నాతో పెట్టుకుంటారా మీరు?
సార్, మీకు ఫోన్ వచ్చింది.
రేయ్, కాపీ కొట్టారో చంపేస్తాను. రాస్తూ ఉండండి.
రే నా వీపు మీద పేపర్ ఎక్కడ ఉంది? అయినా ఐదో వాడివి నువ్వెవర్రా? సార్
రేయ్, మీరు సామాన్యులు కాదురా. వీపున్నది తోముకోవడానికి గోక్కోవడానికి అనుకున్నాను, కానీ కాపీలు రాయొచ్చని మీరే చెప్పారా. మీలాంటి వాళ్ళకి మామూలు పనిష్మెంట్ పనికిరాదు. వెనక్కి తిరగండి, తిరగండి వెనక్కి.
సార్.
ఏంటి ఏడి పోనీ పోనీ పోయి తరగారండి. దెబ్బలంటే భయం వేధవల్లారా.
నువ్వు రావేంట్రా?
ఎలా
రే నేను ఫేస్ టు ఫేస్ చూసుకుంటాను రా.
రేయ్, వాళ్ళకి వచ్చినప్పుడు నీకు రాదేంట్రా?
సార్ నేను ఆల్రెడీ పోస్ వచ్చాను సార్.
రే వంగ.
మాస్టర్ ఈ ఒక్కసారి తెలియక తప్పు చేశాను మాస్టర్.
రేయ్, తప్పు చేయడం అప్పు చేయడం ఒక్కసారి మొదలు పెడితే ఏం కాగవరా, అలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. వంగో.
మాస్టర్ ఈ ఒక్కసారి క్షమించండి.
క్షమించను. మీరు చేసిన తప్పుకి ధర్మంగా న్యాయంగా నేనే శిక్ష విధిస్తాను. వంగో.
ఆ సరే, నేను వంగుతాగాని కొట్టకూడదు.
రై, పట్టుకున్నా ఉంటే ఎలా కుదురుద్ది? వంగో
కొట్టండి మాస్టర్, పర్లేదు, నేను రాలాంటి వాడిని.
వంగో వంగ వంగ యాదవ. కళ్ళ నిజమాయగా కోరిక తీరెగా నా కసి తీరగా.
ట్యూన్ ఎందుకు ఇస్తున్నారు? అదిగో వాడవాడికి ట్యూన్ వేయండి. వెళ్ళండి, నువ్వు వంగరా, నువ్వు వంగరా.
వంగడి వంగడే వంగడి వేదవల్లారా.
వయసుకు మించిన పనులు చేస్తారా? ఎప్పుడూ కొట్టవలసిన అమ్మాయిలకి బిట్లు ఇప్పుడు నుంచో కొడతారా? కల నిజమాయగా కోరిక తీరగా నా కసి తీరగా, కల నిజమాయగా కల నిజమాయగా కోరిక తీరగా, కల నిజమాయగా కోరిక తీరగా నా కసి తీరగా, కల నిజమాయగా కల నిజమాయగా.
కాడు అమ్మా అమ్మా, అంత మామూలుగా నడుస్తున్నారా? నొప్పెట్టట్లేదా?
అసలు తగిలితే కదరా నొప్పెట్టడానికి.
నాకు వెనక వాచిపోయింది, మీకెందుకు తగలేదు?
ఇందుకు
వామో వామో, ఇవెప్పుడు పెట్టుకున్నారా?
ఇందుకే పిలిచాను, నువ్వు రాలేదు.
దీనికని చెప్పింటే వచ్చేవాడిని కదరా. అయినా చిన్న పిల్లాడినని చూడకుండా నన్ను ఇంత గట్టిగా కొట్టినందుకు ఆ మాస్టర్ని ఏదో ఒక రోజు మా హోటల్లో ఉన్న ఏడేడి పెడ మీద కూర్చోబెట్టకపోతే నా పేరు కిట్టు అలియాస్ భైరవా కాదురా. సార్ ఏదో ఫ్లోలో.
ఏరా, నన్ను గాడిపోయి మీద కూర్చోబెడతావా?
మిమ్మల్ని అనలేదు సార్, మిమ్మల్ని అంటానా సార్?
నీకొక్క డోసు సరిపోదురా.
బాత్రూమ్ అప్పుడు రావాల్సింది ఇప్పుడు.
అప్పుడు కొడితే ఇప్పుడు వచ్చిందా?
అవును, ఇప్పుడు వచ్చేస్తాను సార్.
వెళ్ళు వెళ్ళరా.
మన సీటుకి ఏవి సరిపోతాయి? One two three. ఆ ఇది పెద్దగా ఉంది. ఓకే, ఇప్పుడు ఎంత కావాలంటే అంత కొట్టుకోండి సార్. Ready sir.
ఏయ్ నోర్మయ్య యాదవా, ఎంత హెడ్ మాస్టర్ అయినా నేను ఒక తండ్రి లాంటి వాడినేరా. కొట్టిన చోట కొట్టకూడదురా, చేతి మీద కొడతాను రా.
సార్ సార్ ఇక్కడే కొట్టండి సార్.
నో, నేను చేతి మీదే కొడతా.
సార్ చిన్నగా ఉంటుంది, పెద్దగా ఉంటుంది, కొట్టండి సార్.
షడా, నాకు ఎక్కడిష్టం అక్కడే కొడతాను, కానీ నువ్వు చెప్పినట్టు నీ ఆర్డర్స్ ఫాలో అప్ చేయను రా.
సార్ సార్ ఈ చిన్న ప్లేస్, ఇది పెద్ద ప్లేస్, కొట్టండి సార్.
పెద్ద ప్లేస్ వద్దు, చిన్న ప్లేస్ మీద పెద్ద దెబ్బలు కొడతాను.
అయ్యో ప్లీజ్ సార్, సార్ నేను కష్టపడి బాత్రూమ్ కూడా వచ్చాను సార్.
పట్టు పట్
అయ్యో సార్ ప్లీజ్ సార్, సార్ వద్దు
పడు పడు పట్టు పడు పట్టు పడు పట్టు. కల నిజమాయగా కుదరదా?
సార్. సార్ ఇప్పుడు ఇక్కడ కొట్టండి, ఇప్పుడు ఇక్కడ సార్.
పడు కల నిజమాయగా పడు కల నిజమాయగా.
ఆమా సార్, ఇప్పుడు ఇక్కడ వద్దు సార్, కొట్టండి సార్. సార్ ఒక్కసారి కొట్టండి సార్, వేస్ట్ అయిపోతుంది సార్.
నువ్వు చెప్పిన చోట కొట్టినా పడు పడు పడు.
సార్ అవును సార్,
కల నిజమాయగా కల నిజమాయగా కోరిక తీరగా నా కసి తీరగా.
ఇప్పుడు ఇక్కడ గోడకి ఇక్కడ తీసుకోండి, తీసుకోండి సార్.
పడు వేదవా కల నిజం పడ పడ.
రింగారిగా లోసు వద్దు సార్, రౌండ్ ఎందుకు వస్తున్నారు సార్?
కళ్ళ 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 కళ్ళ.
అమ్మో సార్ ఇక్కడ కొట్టండి సార్, పక్కదమ్మా.
హెడ్ మాస్టర్ గారిని కలుద్దామని వచ్చాను. ఆయన
ఆయన రూమ్లో లేరు, క్లాసులో కూడా లేరు, నీ ఎదురుగా ఉన్నారు.
క్లాస్లో ఉన్నారా?
నేనే హెడ్ మాస్టర్ని.
నేను కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్ని. నా పేరు రాము అండి.
నా పేరు నారదముని. చూడు, ఈ స్కూల్లో పిల్లలు మామూలోళ్ళు కాదు, పరమ కంత్రీలు. వాళ్ళని వదిలేసామనుకో క్లాస్ అంతా జంత్రమంత్ర చేసేస్తారు. జాగ్రత్తగా చూసుకో.
అలాగే sir, thanks sir.
All the best.
ఏ అల్లరి చేయకండి రా, అందరు నాలా గుడ్ బాయ్ ఉండరు గాయత్రి, అందరు బేడ్ బాయ్. రే కూర్చోండి రా.
Silence silence. Good morning. కూర్చోండి.
Thank you sir.
నువ్వు కూర్చోలేదే?
వెనక చిక్కింది అంటే సెగ్గడ్డ.
ఓహో, నేను మీ స్కూల్కి కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్ని. నా పేరు
తిరుపతి లడ్డు.
Very good. నా పేరు సాకేత్ రామ్. అందరూ రాము అని పిలుస్తారు. నాకెవరు తిరుపతి లడ్డు అని పేరు పెట్టారు కానీ చాలా మంచి పేరు పెట్టారు. ఎందుకంటే తిరుపతి లడ్డు అంటే అందరికీ ఇష్టం. అందరికీ ఇష్టమైన ఆ ప్రసాదం పేరు ఎవరు పెట్టారో ఒకసారి పైకి లేస్తే చూడాలని ఉంది. నువ్వేనా అన్నది?
అవును సార్.
నీ పేరేంటి?
రాంబాబు.
Thanks, చాలా మంచి పేరు పెట్టావు. చదువుకునే రోజుల్లో ఇలా నిక్నేములు పెట్టి టీచర్స్ని ఫ్రెండ్స్ని పిలవటం బాగానే ఉంటుంది. నాకు తెలిసి మీలో మీరు కూడా ఇలా పిలుచుకుంటుంటారు, అవునా? అయితే తనకు కూడా ఓ పేరు పెట్టే ఉంటారు. ఏంటి తన నిక్నేమ్?
తారుడబ్బా.
ఏంటి రాంబాబు అలా అయిపోయావు? ఓ, నీ నిక్నేమ్ విని అందరూ నవ్వుతున్నారని ఫీల్ అవుతున్నావా? ఎదుటి వాళ్ళని ఏడ్పించడం, గేల్ చేయటం మనకు సరదాగానే ఉంటుంది. అదే మన ఎవరైనా చేస్తే బాధగా ఉంటుంది. అల్లరి చెయ్యాలి, కానీ ఆ అల్లరితో వేరే వాళ్ళని బాధ పెట్టకూడదు, సరేనా? కూర్చో. నాకు ఈరోజు ఫస్ట్ డే కాబట్టి పాఠం వద్దు, పరిచయం చేసుకుందాం. ఒక్కొక్కరు మీ పేరు చెప్పి తెలుగులో సామెత గాని పద్యం గాని సూక్తి గాని చెప్పండి. ఫస్ట్ నువ్వు చెప్పు.
నా పేరు సుప్రియ సార్. నేను సామెత చెప్తానండి. గోపురాలు కట్టేవాడు పైకెళ్తాడు, గోతులు తీసేవాడు కిందికెళ్తాడు.
నెక్స్ట్.
నా పేరు మోనికా అండి. నేను సామెత చెప్తాను. కడుపు కూటికేడుస్తే కొప్పు పూలకేడ్చింది.
వెరీ గుడ్, బాగా చెప్పావు.
నా పేరు పార్వతి. నేను ఒక సూక్తి చెప్తాను. మాట్లాడిన మాట, జరిగిన కాలం, వదిలిన బాణం, వదులుకున్న అవకాశం తిరిగి రావు.
వెరీ గుడ్, చాలా బాగా చెప్పావు. నెక్స్ట్.
నా పేరు గాయత్రి. నేను ఒక పద్యం చెప్తాను. పట్టు పట్టరాదు పట్టి విడువరాదు పట్టెనేని బిగయ పట్టవలయు బట్టి విరుట కన్న బరగ చచ్చుట మేలు విశ్వదాభిరామ వినురవేమ.
వెరీ గుడ్, మీరు చెప్పండి.
శ్రీను,
పండు,
చంటి,
కిట్టు.
ఏంటి మీ నలుగురు పేర్లు చెప్పుకూర్చున్నారు? పద్యమా సామెత ఏదో ఒకటి చెప్పండి.
అంటే విడివిడిగా కాకుండా ఒకేసారి కలిసి పాడదాం.
సరే పాడండి.
అందరు లేవండి. మొదలెట్లా మాస్టర్?
మొదలెట్టండి.
One two three.
గొర్రె గొర్రె బర్రె బర్రె, వెర్రే వెర్రే, వర్రే వర్రే, దొర్రె దొర్రె, జుర్రే జుర్రే.
దున్నపోతు కన్న తల్లి, ఉమ్మెత్తకాయ తింటే పచ్చిమిరపకాయ తింటే ముందు పళ్ళు ఊడిపోతే దొర్రె అమ్మలేస్తే ఇంకోసారి పాడమంటారా మాస్టర్?
అలాగే.
అందరు లేవండ్రా. ఏ పొట్టేలు కన్న తల్లి, దున్నపోతు కన్న తల్లి.
గొర్రె గొర్రె.